మరి కాసేపు అయిన తర్వాత మరికొన్ని పాటలతో అర్పిస్తారు అండ్ తన టీంతో మన ముందుకు వస్తారండి. అండ్ ఇంకాసేపట్లో శ్రీ మహామండలేశ్వర గౌరవనీయులు గురూజీ శ్రీ కైలాసానంద్ మహారాజ్ సార్ వచ్చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో నాతో పాటు మీరు కూడా వారి నామస్మరణ చేయండి. నేను వారి పేరు పలుకుతాను, మీరందరూ నాతో పాటు జాయి చెప్పండి. మహామండలేశ్వర శ్రీ కైలాసానంద గిరిజ మహారాజ్ కి జై హో. శ్రీ కైలాసానంద మహారాజ్ కి, మహామండలేశ్వర శ్రీ కైలాసానంద మహారాజ్ కి. మరొకసారి మీ అందరి తరపున ఇంకొకసారి చెప్తున్నానండి, మీరు మహాకుంభమేళ వెళ్ళలేదని అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం 100 కోట్లకు పైగా జనాభా, 40 కోట్ల మంది వెళ్ళగలిగారంట. మనం వెళ్ళాలనుకున్న ప్రయత్నం చేసినా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. సో మనం వెళ్ళలేకపోయాం. వెళ్ళలేని వారందరికీ మహావంశీ గారు ఒక మహాప్రసాదంలా తీసుకొచ్చారండి. అక్కడ ఉన్నటువంటి గంగమ్మ నీళ్ళని తీసుకొచ్చి, త్రివేణి సంగమపు జలాన్ని తీసుకొచ్చి, ఈరోజు ఎవరైతే ఈ శివోహం కార్యక్రమంలో పాల్గొంటున్నారో, ఎవరైతే ఈ మహాశివరాత్రిలో మహాజాగరణ చివరి వరకు ఉంటారో వారందరికీ మహాప్రసాదంగా ఆ జలం ఇవ్వబోతున్నారు, ఆ ముక్కంటి ప్రసాదాన్ని ఇవ్వబోతున్నారు. అండ్ మీ అందరికీ చాలా అంటే ఆ ఆశీర్వచనాలన్నీ మీకు ప్రసాద రూపంలో దక్కబోతున్నాయండి. సో మీరందరూ చివరి వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడాలండి నేను. అంటే పరమేశ్వరుణ్ణి పూజించాలంటే మనకు రకరకాల మంత్రాలతో పనిలేదు. మన తిన్నడు, మన భక్త కన్నప్ప మాంసం పెట్టేవాడు, లాలాజలంతో అభిషేకించేవాడు. ఒకసారి కన్ను పోయి ఏడుస్తుంటే తన కన్ను తీసి పెట్టినంత గుండె నిండా భక్తి ఉంది, కానీ చెప్పుకునే సామర్థ్యం లేదు కదా. మంత్రాలు మనందరికీ అర్థం కావు, కానీ మామూలు మనిషికి మంత్రోచ్చారణ చేసినట్టు ఆ భగవంతుడి గొప్పతనాన్ని సరళమైన భాషలో చెప్పుతూ మనందరికీ అర్థమయ్యేలా శివతత్వాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి ఒక మహానుభావుని నేను స్టేజ్ పైకి ఇన్వైట్ చేయాలనుకుంటున్నానండి. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆయన సాక్షాత్తు ఆ నటరాజస్వామి స్వరూపం. నటరాజస్వామి ఎన్ని చేయగలడు అన్ని చేయగలడు. ఒకవైపు రచన, అద్భుతమైన రచన చేయగలరు, పాట పాడగలరు, నటించగలరు. ఒకటేమిటండి, గట్టిగా చప్పట్లతో ఈరోజు పారాయణం చేయడానికి మన గుండె నిండా ఆ మహాదేవుణ్ణి, దేవదేవుణ్ణి మన గుండె నిండా నింపడానికి మనందరికీ ఇష్టమైన గౌరవనీయులు శ్రీ తనికెళ్ళ భరణి గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సామాన్యులకు అర్థమైన భాషలో వేదాలు ఇతిహాసాలు చెప్పే సారాంశమంతా సామాన్యులకు అర్థమయ్యే భాషలో చెప్పి మన గుండె నిండా శివోహం నిండేలా చేయబోతున్న తనికెళ్ళ భరణి సార్కి మనస్ఫూర్తిగా స్వాగతం. ఇక్కడికి రావాలి సార్, మధ్యలో రావాలి. పోడియం నేను మోసుకొస్తా కావాలంటే. పోడియం అక్కడికి కావాలి.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా విచ్చేసిన అశేష భక్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటూ, ఇవాళ మహాశివరాత్రి. శివరాత్రి ప్రతి నెలా వస్తుంది, దాని పేరు మాస శివరాత్రి. ఏడాదికి ఒక్కసారి వచ్చేదే మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుడు మహానందపడుతున్నాడు. కారణం ఏమిటంటే, శివుడు ఇవాళ chandrababu గారిని ధరించి చంద్రశేఖరుడయ్యాడు. శిఖ మీద ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు. అలాంటి ఇవాళ తెలుగు జాతంతా గర్వపడేలాగా భవిష్యత్ నిర్దేశనం చేస్తున్న ఆ మంత్రి మండలందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను నమస్కారం చేసుకుంటూ, సామాన్య స్థాయి నుంచి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మహావటవృక్షంలా తయారైన వంశీకృష్ణ గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఇంత మహాసభని ఏర్పాటు చేయగలిగారు. అలాగే మహా టీవీ ఇవాళ మహాభక్తి టీవీగా కూడా ఇవాళ నుంచి ఆరంభమైంది. ఇంకా భక్తి ఎల్లడలా యావత్ ఆంధ్రదేశం రెండు రాష్ట్రాలకి వెదజల్లుతుందని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ, భక్తి అంటే విభక్తము కానిది భక్తి, అచంచలమైన ఏకారాధన మాట. ఈ సందర్భంగా ఒక చిన్న పిట్టకథ చెప్పి ఆ తర్వాత శివతత్వంలోకి పెడదాం. ఒక బిజినెస్ మ్యాన్కి బాగా డబ్బులు వచ్చాయి. బాగా డబ్బులు వచ్చిన సందర్భంలో అతను వజ్రాల ఉంగరం చేయించుకున్న నవరత్నాలది. మరి ఏం కక్కుర్తి పడ్డాడో కొంచెం తక్కువ వచ్చింది అందులో బంగారం. పెట్టుకున్నాక రాత్రి తీసేద్దామంటే బిగుసుకుపోయింది, రావట్లా. ఏదో ఆయిల్ రాశాడు, కష్టపడ్డాడు, రాలేదు. రాత్రంతా ప్రయత్నిస్తే వేలు ఉబ్బిపోయింది. పొద్దున్నే భార్యకి చూపించాడు, వేలు ఉబ్బిపోయింది ఏం చేయమంటావని. మరి ఎట్లాగా వెళ్ళి చూపించండి అంటే కంసాలి దగ్గర తీసుకెళ్ళాడు, కట్ చేయించి. అతన్నాడు, కాదండి బాగా వాచిపోయింది, కష్టం, ఒకసారి డాక్టర్కి చూపించండి అని.